సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం kapunadu.
చిన్న చిన్న ఉద్యోగాలు లేదా చిన్న చిన్న వ్యాపారాలు, ఇటువంటి ఆలోచనలతోనే మన కాపులలో ఎక్కువ మంది ఎంతో ఎత్తుకు ఎదగాల్సిన వ్యక్తులు కూడా తక్కువ స్థాయిలోనే జీవనం కొనసాగిస్తున్నారు. ఇలాంటి మన కాపు కులంలో మార్పు రావాలంటే ఏం చేయాలి, ఎలాంటి బాధ్యతను ఎవరు తీసుకోవాలి అనే ప్రశ్నకు ఒకటే ఒక సమాధానం, ఎవరు చెప్పినా ఏం చేసినా తల్లిదండ్రులే చెప్పాలి. ఆ తల్లిదండ్రుల్లో తండ్రి కానీ తల్లి కానీ బాధ్యతను తీసుకుని మన పిల్లలు ఎటువంటి స్థాయిలో ఉండాలనే దానికి వాళ్ళే తన మాటల ద్వారా కావచ్చు, చేతల ద్వారా కావచ్చు, పిల్లల మనసులో బీజాన్ని నాటాలి. ఈ విషయాల్ని మనకి ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి అంటే మన కాపు కులంలోనే మొదటిసారిగా ఐఏఎస్ అంటే సివిల్ సర్వీసెస్ పాస్ అయ్యి ఒక కలెక్టర్గా ఎంతో పేరు ప్రఖ్యాతులు సాధించిన వ్యక్తి మన muddusetti gopalakrishna గారు. ఆయన తన మాటల్లో చెప్పారు, ఐఏఎస్ అంటే ప్రతి ఒక్కళ్ళకి అది అందని ద్రాక్ష కింద, లేకుంటే మనకెందుకు, మనం సాధించలేమేమో అన్న న్యూనతాభావంతో ఎంతసేపు చిన్న చిన్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాస్ అవటం గురించి వీటి మీదనే కాన్సన్ట్రేషన్ చేసిన సందర్భంలో మన పిల్లలు కూడా అంటే కాపు కులం నుంచి కూడా ఐఏఎస్ అధికారులు ఉండాలి, ఐపీఎస్ అధికారులు ఉండాలి అనే భావనని కులంలో ఎక్కువగా నాటుకునేలాగా చేశారు. ఆయన ఏ విషయం చెప్పినా సరే పెద్దవాళ్ళు అంటే తల్లిదండ్రులు చెప్పండి, మీరు కష్టపడండి, మీరు పడిన కష్టం ఆగిపోండి, పిల్లల్ని మాత్రం మంచి స్థాయిలోకి ఉంచేలాగా ప్రయత్నించండి అంటూ తన సలహా ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే ఆయన కెట్ అనే ఒక సంస్థను స్థాపించి ప్రతి సంవత్సరం సివిల్ సర్వీసెస్కి అంటే మన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులుగా ఎంతో కొంతమందిని సెలెక్ట్ చేసే విధంగా తర్ఫీదునివ్వటం జరుగుతుంది. ఆయన అకుంఠిత దీక్ష, కష్టం మన కాపుల్లో కొంతమంది ఐఏఎస్ అధికారులు తయారవడానికి అవకాశం కల్పించింది. ఇదే పరిస్థితిని ఇకపై కొనసాగించాలని, కాపుల్లో ఎక్కువ శాతం మంది మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులుగా ఎదగాలని ఆయన తన ఆకాంక్షను వెలిబుచ్చుతూ వచ్చారు. అదే రకంగా ఆయన కుటుంబ నేపథ్యం చూసుకున్నా కూడా ఆయన ఉన్నత విద్యా కుటుంబంలోనే జన్మించారు. కానీ ఈ ఐఏఎస్ లేకపోతే ఐపీఎస్ సివిల్ సర్వీసెస్ వైపు వెళ్ళాలనే ఆలోచన ఆయన చిన్నప్పటి నుంచి ఉండటం ఇక్కడ మనం గమనించుకోవాలి. అదే పద్ధతిని ప్రస్తుతం కూడా ఈ రోజుల్లో కూడా పిల్లల దృష్టిలో ఉంచాలని చిన్నప్పటి నుంచే అయ్యా అమ్మ అంటూ మనం ఏదో కొన్ని కొన్ని పనులు చేయొద్దని చెప్తాం, కొన్ని కొన్ని పనులు చేయమని చెప్తాం. అటువంటి రీతిలోనే ఈ ఐఏఎస్ అనే ఒక పదాన్నో లేకపోతే ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులని చూపించి వాళ్ళు ఆ స్థాయికి ఎలా ఎదిగారు, ఎంత కష్టం పడ్డారు, ఎలా చదువుకున్నారు, ఈ విషయాలన్నింటినీ కూడా తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే అన్న, అక్క, చెల్లి ఎవరో ఒకళ్ళు మన కుటుంబ సభ్యుల్లో వాళ్ళు వాళ్ళకి చెప్తూ ఉండాలి, ఏ రోజుకి ఆ రోజు వాళ్ళకి నూరి పోస్తూ ఉండాలి అనేసి తెలియజేశారు. ఒకటే ఒక విషయంలోనే ఏంటంటే పంతొమ్మిది వందల అరవైలో ఆయన డిప్యూటీ కలెక్టర్గా తన కెరీర్ని స్టార్ట్ చేశారు gopalakrishna గారు. అయినా సరే ఐఏఎస్ కావాలని తపన తనకి ఎంత ఉందో ఆ విషయాన్ని చెప్తూ వచ్చారు. కేవలం తల్లిదండ్రులు, బంధువులు వీళ్ళందరూ కూడా ఆయనకు వెన్నంటి నిలబడ్డారు. అదే పరిస్థితి ఇప్పుడు కూడా కావాలి. ఎంతసేపు ఇంజనీరింగు, ఇతర టెక్నికల్ ఉద్యోగాల వైపు లేకపోతే ఆ చదువుల వైపు పిల్లల్ని పంపించి ఏదో అమెరికా పంపించాము లేకపోతే ఇంకో ఇంకో దేశాలు పంపించామని చెప్పటమే కాకుండా సివిల్ సర్వీసెస్ వాటి ముఖ్య ఉద్దేశాలు, సమాజ సేవ, అసలు సమాజంలో ఒక ఐఏఎస్ అధికారికి ఎంత విలువ ఉన్నది అనే విషయాన్ని తెలుసుకోవాలంటూ ఆయన సెలవిచ్చారు. ఇక gopalakrishna గారి నేపథ్యం చూసుకుంటే ఆయన బ్రిటిష్ వారి కాలంలో కూడా వాళ్ళ తాతగారు, తండ్రి గారు ఉన్నతోద్యోగాలు చేశారండి. gopalakrishna గారి తల్లిగారు ఈ ఐఏఎస్ కావడానికి ఆయనకి మద్దతుగా నిలిచారు. తన కోరికని, gopalakrishna గారి కోరికని గమనించి సరే నువ్వు చదువు అన్నారు. అటువంటి మద్దతే మన పిల్లలకు కూడా కావాలంటూ ఆయన ప్రస్తుత సమాజానికి, మన కాపు సమాజంలోని తల్లిదండ్రులకి చెప్తున్నారు. ఆయన పనిచేసే పద్ధతికి ఆయనకు ఒక మంచి నిక్నేమ్ కూడా పెట్టారు, మిషన్ గన్ gopalakrishna, ఎంజీకే. అంటే ఆయన తన అధికారాన్ని ఏ రకంగా ఉపయోగించి మంచి పనుల కోసం చేశారు. కొన్ని కొన్ని అంటే ఒక పరిశ్రమలు స్థాపించే విషయంలో ఎలా పనిచేశారు. గోదావరి ఫెర్టిలైజర్స్ ఉదాహరణకు, గోదావరి ఫెర్టిలైజర్స్ ఆయన హయాంలోనే స్టార్ట్ అవటం చాలా చెప్పుకోదగ్గ విషయం. అది ఎంత పెద్ద సంస్థగా ఎదిగింది. అలాగే ఎన్టీ రామారావు గారు ఆ టైంలో ఆయన్ని గోదావరి gopalakrishna గారిని పిలిచేవారంటే ఆయన కష్టం ఎలా ఉంది, ఆయన ఎంత మంచి పని చేశారనేది మనం ఇక్కడ గుర్తించాల్సిన విషయం. అదే పరిస్థితుల్లో కూడా gopalakrishna గారు ఇతర ఎన్నో సంస్థల్లో స్టీల్ కావచ్చు, మినరల్స్ కావచ్చు, మైన్స్ శాఖల్లో ఉన్నత పదవుల్లో పనిచేశారు. అలాగే చివరిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆయన రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ సిఎండి హోదాలో పదవి విరమణ చేశారు. అయితే ఆయన పదవి విరమణ చేశాము, ఇక నా కుటుంబంతో నేను సరదాగా గడుపుదామనేసి ఆయన ఏమీ ఊరుకోలేదు. వెంటనే ఆయన కెట్ అనే సంస్థను స్థాపించారు. ఆ కెట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాపు సామాజిక వర్గం పిల్లలు సివిల్స్లో పాస్ అయ్యే రీతిలో శిక్షణ ఇవ్వాలి, అలాగే ఎన్నో ఉన్నత స్థానాలు పొందేలాగా కెరీర్ కౌన్సిలింగ్ చేయాలనేది నిర్ణయం తీసుకున్నారు. మెయిన్ ఆయన ఒకటే చెప్తున్నారు, డబ్బు ప్రధానం అయితే అవ్వచ్చు, లేదు అలాగే రోల్ మోడల్ కూడా కావాలి. డబ్బే ప్రధానం అంటే జీవనానికి డబ్బు కావాలి కాదంటలేదు, అలాగే డబ్బే ప్రధానంతో మనం పనిచేయటం అనేది కాదు, మనం ఒక ఉన్నత స్థాయికి ఏ రకంగా చేరుకోవాలనే దాన్ని మోటివ్గా తీసుకోవాలంటున్నారు. ఈ రెండు కాపు కులస్తుల్లో ఉండాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరికి అదే చెప్తూ ఉంటారు. అయితే వీళ్ళు కాపు కులస్తుల్లో మెయిన్ కావాల్సింది ఏమిటి అంటే విద్య, రెండోది పంచసూత్రాలు. ఒకటి విద్య అంటే తెలిసిందే, మనం ఎంతవరకు ఏం చదువుకుంటున్నాము, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు. ఇంజనీరింగ్ చదివి కూడా సివిల్స్ రాయొచ్చు, మెడిసిన్ చదివి కూడా సివిల్స్ రాయొచ్చు. ఎంతోమంది ఉన్నారు డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ సివిల్ సర్వీసెస్లో. సో ఒకటి పంచసూత్రాలు పాటించాలి అనేది చెప్తున్నారు. ఏంటి పంచసూత్రాలు? Home work, hard work, smart work, team work, network.
అలాగే కులంలో మార్పు రావాలంటున్నారు. ఆ మార్పు రావాలి అంటే నేర్పు, ఓర్పు, కూర్పు, చేర్పు, మలుపు, తీర్పు, గెలుపు. నేర్పు అంటే ఏ పనిని ఎంత తెలివిగా చేస్తున్నాం అనే దాన్ని నేర్పు అంటాము. ఎంత ఓపికగా మనం ఆ పని మీద ఆలోచన చేసి కష్టపడుతున్నాం అంటే దాన్ని ఓర్పుగా అంటాము. అంటే దాన్ని ఓర్పు అంటాం. అంటే ఓపిక, వెయిట్ చేయాలి, భరించాలి టైం. అంత కష్టంతో కూడా ఎంత కష్టమైన పని అయినా సరే చాలా ఓపికగా చేయటాన్ని దాన్ని ఓర్పు కింద తీసుకోవచ్చు. అలాగే కూర్పు అంటాం. అంటే ఈ పనిని ఈ రకంగా చేయాలి అనే ఆలోచన ఉన్నట్టు. అంటే ఒక మిషన్ ఉన్నది, నాలుగైదు విడిభాగాలు ఉంటాయి, వాటిని జాగ్రత్తగా ఒక చోటకి చేర్చాలి. అటువంటి కూర్పు అది కావాలి. చేర్పు అంటే మనం నలుగురం కలిసి నలుగురు ఒక చోట కూర్చుని మనకి తెలిసిన విషయాలు చర్చించుకుంటాం ద్వారా వై విద్యా విషయాలు కావచ్చు, వైజ్ఞానిక విషయాలు కావచ్చు, సామాజిక విషయాలు కావచ్చు, వీటినన్నింటినీ కూడా ఒకే చోట చేర్చు. అంటే ఆ విషయాలన్నిటి మీద మనకు ఎంతవరకు అవగాహన ఉన్నది అనే మాటని చేర్పు కింద చెప్పుకోవచ్చు. అదేవిధంగా మలుపు అంటే మనము ఒకవేళ అంటే మనం ఒక చిన్న ఉద్యోగం సంపాదించుకుంటానికి ఒక దారిలో ప్రయాణిస్తున్నాం, ఆ ఉద్యోగం మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ ఉద్యోగం పొందాలనే ఒకే ఫీలింగ్తో పిల్లలు ఆలోచన చేస్తూ ఉంటారు. సో అటువంటి కాకుండా ఇదిగో ఎస్ మనము ఈ ఉద్యోగం కాదు ఇంకో ఉద్యోగం కూడా వెతుక్కోవచ్చు, ఆ ఉద్యోగానికి కూడా మనకి అర్హత ఉంది, ఎందుకు మనం ప్రయత్నాలు చేయకూడదు అని చెప్పేసి ఆలోచన ఎప్పుడైతే వస్తుందో దాన్నే మలుపు అంటారు. అక్కడ మనం డెసిషన్ తీసుకున్నాం, ఎస్ మనకి ఈ ఉద్యోగాలే కాదు ఈ ఉద్యోగాలు కూడా మనం అర్హులమే, మనకి శక్తి ఉంది, మనము చదవగలము, సాధించగలము అనే ఆలోచనతో వెళ్ళే విషయాన్ని ఆ మలుపు తీసుకోవటం మనం చెప్పుకోవచ్చు. తీర్పు, ఇది ఇంపార్టెంట్. ఏంటి తీర్పు అంటే మనం సొంతగా మనం మనం చెప్పుకుంటాం కాదు, మనము ఏ విషయానికైతే మనం ఇప్పుడు మలుపు తీసుకుని ఈ ఉద్యోగాలు కాదు మనం సివిల్స్ కూడా రాయాలి అనే దానికి ఎప్పుడైతే మనం ప్రిపేర్ అవుతామో, ఎప్పుడైతే పరీక్షలకు హాజరవుతామో, హాజరైన తర్వాత ఆ వచ్చే రిజల్ట్, ఫలితం అది కావాలి. అటువంటి వాటినే మనము తీర్పుగా చెప్పొచ్చు. ఫినిషింగ్ అంటే ఫైనల్గా గెలుపు. వీటన్నిటినీ క్రోడీకరించుకుని చివరిలో మనం ఏదైతే తీర్పు కోసం వెయిట్ చేసామంటే పరీక్షలు రాసాము, పాస్ అయ్యాము, ఇంటర్వ్యూ ఉంటుంది. అంటే ఈ సివిల్ సర్వీసెస్లో ప్రిలిమ్స్ పాస్ అవ్వటం, మెయిన్స్ పాస్ అవ్వటం ఒక ఎత్తు, ఇంటర్వ్యూ ఫేస్ చేసి అక్కడ చాలా స్టబాన్గా తెలివిగా సమాధానాలు చెప్తూ ఆ కమిటీని ఇంప్రెస్ చేయటం అనేది చాలా ముఖ్యమైన విషయం. మనకున్న సబ్జెక్ట్లోనే విషయాలే అడుగుతారు, సామాజిక విషయాలు అడుగుతారు, ఇంటెలిజెన్స్ విషయాలు అడుగుతారు. ఇటువంటివన్నీ మన సమాధానం చెప్పగలిగినప్పుడు వాళ్ళని ఏ రకంగానైతే మనం ఇంప్రెస్ చేయగలుగుతాం అని మన బాడీ లాంగ్వేజ్ కావచ్చు, మాట తీరు కావచ్చు, షార్ప్నెస్ అంటే వాళ్ళు అడిగిన ప్రశ్నకి, కమిటీ అడిగిన ప్రశ్నకి ఇంటర్వ్యూ బోర్డులో ప్రశ్న ఇమీడియట్గా సమాధానం చెప్పటం, తొణకకుండా. వాళ్ళు ఏదన్నా అసందర్భమైన ప్రశ్న లాంటిది ఏదో అడిగారు, మనం నెగిటివ్గా దాన్ని ఆలోచించకూడదు. ఆ నెగిటివ్నెస్ నుంచే కరెక్ట్ ఆన్సర్ని తీసుకురావటం, చెప్పటం అనేది ఇంటర్వ్యూలో చాలా ముఖ్యమైన విషయం. అటువంటి ఇంటర్వ్యూలో మనం సమాధానం చెప్పిన తీరుని బట్టే ఫలితం ఉంటుంది. అక్కడ టాప్ ర్యాంక్స్లో వంద ర్యాంకులు కావచ్చు, ఐదు వందల ర్యాంకుల వరకు మన నెంబర్ ఉంది అంటే మన పిల్లల పేరు, లేకపోతే ఎవరైతే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారో వాళ్ళ పేరు ఉన్నది అంటే అది గెలుపు. అటువంటి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలని gopalakrishna గారు ఈ ఏడు పదుల వయసులో కూడా ప్రతి ఒక్కరికి చిన్న పిల్లలకు చెప్పినట్టుగా చెప్తూ ఉంటారు. అసలు కెట్ అంటే ఏంటి? కాపు ఎడ్యుకేషనల్ ట్రస్ట్. దీనిని రెండు వేల పదమూడులో పంతొమ్మిదో తారీఖు డిసెంబర్ రెండు వేల పదమూడులో ఈ కాపు ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అని స్థాపించి ఆయన ఒక మేనేజింగ్ ట్రస్టీగా కొంత నిధులను సమకూర్చి ప్రారంభించారు. కొంతమంది బంధువులు, సన్నిహితులు, స్నేహితులు కొన్ని కొంత విరాళాలు ఇచ్చారు. కేవలం మన కాపు కులంలోని విద్యార్థిని విద్యార్థులు సివిల్స్ మీదకి ఆసక్తి కల్పించి వాళ్ళకి చదువుకోండి, మేము స్కాలర్షిప్ ఇస్తాము అంటూ వాళ్ళని ఎంకరేజ్ చేసి ప్రోత్సహించి కూర్చోబెట్టి, ఎస్ మీరు చదవండి, ఇదిగో ఈ విధి విధానాలు పాటించండి, ఇలా చదువుకోండి, ఇలా ఇంటర్వ్యూ చేయాలి అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆయన మనకి పిల్లలకి చెప్పడం జరిగింది. ఈ ట్రస్ట్ ఆశ ఆశయం రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్న కాపులందరినీ కూడా ఈ సివిల్ సర్వీసెస్ వైపు దృష్టి మరలించేలా చేయటం అనేది ఆయన ముఖ్య ఉద్దేశం. ఎక్కువ మంది సివిల్ సర్వీసెస్ అధికారుల్ని మన కాపుల నుంచి ఇవ్వాలనేది ఆయన ప్రథమ లక్షణంగా ఆయన పనిచేస్తున్నారు. బహుశా మనం ఇందాక ఏడు పదులు అది అలా అనుకున్నాము, ఆయన సుమారు ఎనభై ఏళ్ళు పైనే ఉంటాయి. ఈ వయసులో కూడా ఆయన ఎంత కష్టపడుతున్నారంటే మన కాపు సమాజం గర్వించదగ్గ విషయం. కులం కోసం పనిచేసిన మనుషులు ఎంతో తక్కువ మంది ఉంటారు. అటువంటి వారిలో అంటే అధికారంలో అంటే ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు ఉన్న వాళ్ళందరూ కూడా కులం కోసం వాళ్ళ అధికారంలో చేయకపోవచ్చు, కానీ తర్వాత అయినా సరే కులం కోసం నేను ఈ పని చేయదలుచుకున్నాను అని చెప్పి ధైర్యంగా ముందుకొచ్చి కాపు కులం నుంచి పిల్లల్ని ఈ సివిల్ సర్వీసెస్ వైపు నడపాలనే ఆయన అకుంఠిత దీక్ష ఇక్కడ మనం ఎంతైనా సరే మెచ్చుకోవాల్సిన విషయం. అంత పెద్ద వయసులో ఉన్న మనిషి మన పిల్లలకి ఈ విధమైన మార్గదర్శకత్వం చూపిస్తున్నారు అనే విషయానికి మనందరం కూడా మద్దతు పలకాలి. అంతే రకంగా ఆయన కొన్ని ఆయన పదవులు మనం ఒకసారి చదువుకుందాం, ఎందుకంటే చాలా పెద్ద, ఎందుకంటే కనీసం రెండు మూడు పేజీలు ఉంటాయండి అవ gopalakrishna గారు నిర్వహించిన పదవులు. కొన్ని తీసుకుందాం. ఎలా అంటే ఇండస్ట్రియల్ అండ్ కార్పొరేట్ మేనేజ్మెంట్లో ఆయన ఎక్స్పర్ట్. పరిశ్రమల స్థాపన నిర్వహణపై యజమానులు మన భాషలో చెప్పుకోవాలంటే సలహాలు సూచనలు ఇవ్వటంలో ఆయన ఇంకా ఎక్స్పర్ట్. ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో అనేక పరిశ్రమలు ఏర్పాటు చేయించారు. అలాగే అనేక క్రీడా సంఘాలకు ఉపాధ్యక్షులు, అధ్యక్షులు, చైర్మన్ హోదాల్లో ఇప్పటికీ కొనసాగుతున్నారు. అంటే వెయిట్ లిఫ్టింగ్, క్రికెట్, ఒలింపిక్ సంఘాల ద్వారా క్రీడాకారుల్లో కూడా ఉత్తేజం తీసుకొస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. అలాగే INTACH governing council, national board of accreditation executive committee, national tourism advisory కౌన్సిల్లోను, అలాగే all India services pensioners association అధ్యక్షులుగా, Indian institute of administration regional branch చైర్మన్గా, హైదరాబాద్లోని ఎస్బీవీఆర్ఎస్ఎన్ జూనియర్ కళాశాల చైర్మన్గా, ఇండియా ఇంటర్నేషనల్ న్యూఢిల్లీలో జీవితకాల సభ్యుడిగా కూడా కొనసాగుతున్నారు. ఇవే కాకుండా పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలకి చైర్మన్గాను లేదా డైరెక్టర్గాను పనిచేస్తూ సేవలు అందించడంలో ఆయనలో మనం చూడగలిగే సామాజిక సేవా తపనని మనం ప్రత్యక్ష ఉదాహరణగా తీసుకోవచ్చు.
ఇక తల్లిదండ్రుల బాధ్యత అంటే ఎటువంటిదో చెప్తున్నారు ఇక్కడ. మన పిల్లలు ఉన్నత స్థానంలో ఉండాలనే ఆశయం ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రథమ బాధ్యతగా తీసుకోవాలి. అదే ఇంపార్టెంట్. సివిల్స్కి ప్రిపేర్ అవ్వాలనే సంకల్పాన్ని చిన్న వయసు నుంచి చెప్పండి. ఎంతోమందిని యువతి యువకుల్ని ఆయన కౌన్సిలింగ్ ద్వారా ఈ సివిల్స్ వైపు మరలించడం జరిగింది. తల్లిదండ్రుల నుంచి అన్ని స్థాయిల్లో కూడా నిరుత్సాహపరచకుండా ప్రోత్సహించి వెళ్ళారు. ఎందుకంటే ఇప్పుడు సివిల్స్ ఐదు సార్లు రాయవచ్చు తన జీవితకాలంలో. ఒక మనిషి జీవితకాలంలో ఆయన వయసుకు అంటే ఒక ఏజ్ లిమిట్ ఉంటుంది. ఆ ఏజ్ లిమిట్ లోపు ఐదు సార్లు రాయొచ్చు. ఆ ఐదు సార్లలో ఒకసారన్నా సరే కొట్టే అవకాశం, అంటే పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన కష్టాన్ని బట్టే రిజల్ట్ ఉంటుంది. ఇందాక కూడా చెప్పుకున్నాం, మనం కష్టపడాలి, ఓర్పుగా చదువుకోవాలి, తెలివిగా ఆలోచించాలి, పది మందితో కూర్చుని మన జ్ఞానాన్ని పంచుకోవాలి, ఇచ్చి పుచ్చుకోవాలి, వాళ్ళ దగ్గర ఉన్న మనకు తెలియని విషయాన్ని నేర్చుకోవాలి, మనకు తెలిసిన విషయాన్ని పంచాలి. దానివల్ల ఏమవుతుందంటే మనకు నాలెడ్జ్, జనరల్ నాలెడ్జ్ పెరుగుతుంది. జనరల్ నాలెడ్జ్ ఎప్పుడైతే పెరిగిందో మనకు ఆటోమేటిక్గానే అవకాశాలు ఎక్కువ అవుతాయి. అటువంటి విషయాల్ని gopalakrishna గారు పదే పదే చెప్తూ వచ్చారు. అందుకే ఐఏఎస్ కావాలని అమ్మో అదో పెద్దది, అదో భయం, అటువంటి భయం వద్దంటున్నారు. నిజమే, భయపడాల్సిన అవసరం లేదు. కష్టపడి చదువుతున్నాం మనం, మన కష్టం ఐఏఎస్ కాపులు కష్టపడి పని చేసుకుంటాం. ఎందుకు అదే కష్టాన్ని చదువులో పెట్టకూడదు? పెట్టండి. మన పిల్లల్ని మంచి స్థాయిలో ఉండేలాగా మనమే ముందు నడపాలనేసి ఆయన చెప్తూ వచ్చారు. kapunadu ఆలోచన కూడా అదే. అలాగే తల్లిదండ్రులు చిన్న స్థాయి నుంచి ఎట్లయితే చెప్తున్నామో కాపుల్లో మార్పు రావాలి. దానిలో భాగంగానే కాపు కార్పొరేషన్ దాదాపు ఐదు వందల మంది సివిల్ సర్వీసెస్ పరీక్షలకు వెళ్లే విద్యార్థి విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించింది ఇప్పటి వరకు. ఈ సంవత్సరం ఫలితాల్లో కూడా కొంతమంది పాస్ అవడం జరిగింది, సెలెక్ట్ అవడం జరిగింది. ఈ ఫలితాలే కాపు ఎడ్యుకేషనల్ ట్రస్ట్ మరింత ముందుకెళ్లేలాగా మద్దతుగా నిలుస్తున్నాయి. ఎందుకంటే ఒక విజయం ఇంకొకరికి స్ఫూర్తి కావాలి, అదే కాపుల్లో బలంగా పాతుకుపోవాలి. ఒక విజయం ఇంకొకరికి స్ఫూర్తి కావాలి, అదే విషయం కాపుల్లో బలంగా పాతుకుపోవాలి. అప్పుడే సివిల్ సర్వీసెస్ అధికారులు కాపుల నుంచి ఎంతో మంది రావటానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదనేదే మా ఆలోచన, gopalakrishna గారి ఆలోచన, kapunadu ఆలోచన. అదే రకంగా ఆయన్ని కలిసి కెట్లో జాయిన్ అయ్యి శిక్షణ పొందే వాళ్ళకి స్కాలర్షిప్లు ఇస్తారని కూడా మనం చెప్పుకున్నాం. అంటే మన ఖర్చు కూడా అక్కడ లేదు. అంటే మన కేవలం ఇక్కడ మన కష్టం అంటే చదువు, కష్టం తల్లిదండ్రులది, మేధస్సు పిల్లలది. ఈ విషయాన్ని గమనించుకోవాలి. ఆ మేధస్సు ద్వారా మీ స్కాలర్షిప్ వస్తుంది. దాని ద్వారా మీరు ఏ విధమైన ఇబ్బంది పడక్కర్లేదు. తల్లిదండ్రుల నుంచి కేవలం మద్దతు, అంటే మానసిక మద్దతు, అంటే వాళ్ళ మనసు కాదు ఏ విధమైన టెన్షన్ లేకుండా, నువ్వు అది చేయట్లేదు, ఆ ఉద్యోగంలో ఖాళీగా ఉన్నావు అనకుండా, ఎస్ సివిల్స్ ప్రిపేర్ అవుతున్నావు, జాగ్రత్త చదువుకో అని తల్లిదండ్రులు ఎప్పుడైతే చెప్తారో ఆ దాన్ని మానసికంగా కూడా వాళ్ళు మద్దతు ఇస్తున్నట్టు. అటువంటి మద్దతు ఎప్పుడైతే పిల్లలకి ఇవ్వటం జరుగుతుందో మన కాపు కులంలో ఎక్కువ మంది సివిల్ సర్వీసెస్ అధికారులుగా యువతీ యువకులు ఉండే అవకాశం ఉంది. ఈ విషయాన్ని ప్రతి కాపు కుటుంబం తెలుసుకోవాలి. అలాగే ఎటువంటి సలహా సంప్రదింపులు కావాలనుకున్న కెట్ని ఆశ్రయించవచ్చు. అలాగే kapunadu ఆఫీస్ కూడా వచ్చి తమకున్న సందేహాల్ని నివృత్తి చేసుకోవచ్చు. కాబట్టి మేము ఈ రోజు ప్రత్యేకించి ఒక మహానుభావుడైన, అంటే మన కాపు కులంలో మొదటి ఐఏఎస్ అధికారి gopalakrishna గారి ఆలోచనల్ని మీకు అందజేయడం జరుగుతుంది. అటువంటి మనిషిని స్ఫూర్తిగా తీసుకుంటూ కాపులందరూ కూడా ఆయన అడుగుజాడల్లో, ఆయన మార్గ నిర్దేశకత్వంలో పయనించాలని, విజయం సాధించాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఇది kapunadu తరపు నుంచి కాపు కులానికి ఇస్తున్న ఒక చిన్న సందేశం. Thank you. Me Akula Tirumalarao signing off.
Please subscribe our channel.